చూస్తున్నాం తెలుగు రాష్ట్రాల్లో మామిడి దిగుబడి ఇక అంటే మరికొద్ది రోజుల్లోనే కోతకు సిద్ధమవుతున్నారు రైతన్నలు. ఈ తరుణంలో అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇప్పుడు ఉన్నటువంటి ఈ సమయం ఏదైతే ఉందో మనకు ఏప్రిల్ ఎండింగ్ కానీ మే ఫస్ట్ వీక్లో కానీ మామిడి పంట సిద్ధంగా అవుతుంది. ఈ మధ్యకాలంలో ఏవైతే వడగాలులు కానీ లేకపోతే మన వనగండ్ల వానలు కానీ అవి రావడానికి అవకాశం ఉంటుంది. వీటి కొరకు మనం మొదలు ఈ గాలులకు తట్టుకోవడానికి మొద ముందు ముందస్తు నుంచే తోట పెట్టినప్పటి నుంచే మనము ఒడ్డు పైన మొత్తం కూడా న్యాచురల్గా వేప కానీ మిగతా చెట్లను కానీ పెంచినట్లయితే ఆ గాలులకు తట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కూడా గాలులు విపరీతంగా రావడం వల్ల కొంచెం కాస్ట్లీ ఉన్నటువంటి పండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ కొమ్మలకు కానీ రెమ్మలకు కానీ రాసుకోవడం వల్ల అక్కడ కొద్దిగా మచ్చలు ఏర్పడి పంట నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి ఈ ఎక్కువ ధర పలికేటువంటి పండ్లకు కొద్దిగా చర్యలు తీసుకుంటే అంటే ఇట్లా వాటిని బట్టలో కానీ లేకపోతే ఇంకా వేరే జాలీలో కానీ కట్టడం వల్ల కొంత నష్ట నివారణ అనేది చేసుకోవచ్చు.
సదానంద రెడ్డి గారు, చూస్తుంటాం అంటే మామిడి చెట్టు నుంచి కాయను కోసే టైంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. పండు దెబ్బ తినకుండా ఎలా కాపాడుకోవాలి, ఎలాంటి కోత విధానాన్ని పాటించాల్సి ఉంటుంది?
ఇప్పుడు కొత్త ఆధునిక పద్ధతిలో వచ్చినటువంటి యంత్రాలను వాడడం ద్వారా నివారించవచ్చు. లేదా ఇప్పుడు మనము కట్ చేయడం అప్పుడు జీడి కానీ వాటిపైన పడడం వల్ల కొంత వాటి కలర్లో మార్పు మార్పు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఆ కోసే విధానంలో ఆధునిక పద్ధతులను అనుసరించి సాంప్రదాయ పద్ధతులు కాకుండా ఆధునికమైనటువంటి పద్ధతులు అనేకమైనటువంటి మార్కెట్లో విరివిగా వచ్చినాయి. వాటిని వాడుకోవడం ద్వారా ఈ కోతలో జరిగేటువంటి నష్టాన్ని మనం నివారించుకోవచ్చు.
మార్కెటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే కాయను మనం తోట నుంచి సేకరించిన తర్వాత మార్కెటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే పండు పక్వానికి వచ్చిన తర్వాత పండు కొద్ది రోజుల్లోనే దాన్ని మనం మార్కెటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మార్కెటింగ్ విధానంలో ఎలాంటి మెలకువలు రైతన్నలు పాటించాలి? సో అధిక రేటు పొందాలంటే రైతన్నలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటారు?
ఇప్పుడు మార్కెటింగ్ అనేది లోకల్గా ఇప్పుడు మనం వేసేటటువంటి పంటల రకాలను బట్టి మార్కెటింగ్ అనేది మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. ర రసాలకు సంబంధించినటువంటి పండ్లు లేదా తొందరగా పండు అయి పక్వానికి వచ్చేటువంటి పండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని స్థానిక మార్కెట్లోనే మనం మార్కెటింగ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకవేళ ఎక్స్పోర్ట్ సంబంధించినటువంటి ఏవైతే కోత చేసిన మల్లిక కానీ లేకుంటే బేనిషాన్ కానీ లాంటివి కానీ లేకపోతే ఇంకా మిగతా రకాలు చాలా ఉన్నాయి. ఆ రకాలన్నింటిని వాటిని ఎక్స్పోర్టుకు చేసేటువంటి పండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని మనం కొంచెం టైం తీసుకొని పండ్లు పండించడానికి టైం పడుతుంది అది పండ్లు కావడానికి. కానీ దశేరి కానీ కేసర్ కానీ ఏవైతే రసాలకు సంబంధించినటువంటి పండ్లు ఉన్నాయో అవి స్థానిక మార్కెట్లోనే మార్కెటింగ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి పట్టణాలకు సంబంధించినటువంటి ఈ మధ్యకాలంలో విరివిగా గేటెడ్ కమ్యూనిటీస్ కానీ లేకపోతే అపార్ట్మెంట్స్ కానీ ఇట్లా సామూహికంగా ఉండేటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా మనము వాటిని మార్కెటింగ్ చేసుకున్నట్లయితే ఒకవేళ ప్రకృతి పరంగా లేదంటే న్యాచురల్గా పండించినటువంటి పండ్లు ఏవైతున్నాయో వాటిని వాళ్ళ ద్వారా మనం మార్కెటింగ్ చేసుకుంటే బాగుంటుంది. అంటే నల్ల మచ్చలే కదా వచ్చేటిది, కాయ పైన వచ్చినటువంటి నల్ల మచ్చలు ఏవైతే ఉంటాయో అవి రాకుండా ఉండడానికి ఏ కాత దశలోనే, అంటే పూత నుంచి కాతకు మారే దశలో పుల్లని మజ్జిగ స్ప్రే చేయడం ద్వారా లేదా స్టార్చ్ ఏదైతే గంజి పౌడర్ ఉంటుందో ఆ పౌడర్ను స్ప్రే చేయడం ద్వారా ప్రకృతి పరంగా దాన్ని నివారించవచ్చు. కెమికల్లో అంటే మిగతా మార్గాలు ఉన్నప్పటికీ ఇక్కడ మనము ఏదైతే ఈ ఆకులపైన మొదలు అది ఏర్పడి తర్వాత కాయలపైన మచ్చలు అనేటువంటివి ఏర్పడతాయి కాబట్టి ఆ ఆకులపైన ఏర్పడినప్పుడే పుల్లని మజ్జిగను మనం స్ప్రే చేసినట్లయితే ఈ మజ్జిగ పోయి దాన్ని పట్టుకొని అది ఆటోమేటిక్గా రాలి కింద పడడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల జరిగే నష్టం అనేది నివారించవచ్చు.
సదానంద గారు, మనం చూస్తూ ఉంటాం అంటే ఎక్కువగా మన మన దగ్గర కెమికల్స్ వాడకం అనేది పెరిగిపోయింది. సో ఈ కెమికల్ వాడిన వాడకం వల్ల పండు తొందరగా మగ్గిపోయి పక్వానికి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఆర్గానిక్ మామిడికి నార్మల్గా మనం కెమికల్తో సాగు చేసేదానికి తేడా ఏంటంటారు?
ఇప్పుడు మనకు ఇప్పుడు పండు పక్వానికి రాకముందు కూడా కెమికల్లో ఏదన్నా కెమికల్ను ఉపయోగించి ఆ యొక్క పండు పైన కాయ యొక్క కలర్ను మార్చటం వల్ల మార్కెట్లో చూడ్డానికి చాలా చక్కగా అనిపించేటువంటి మామిడి పండ్లకు గిరాకీ ఎక్కువగా ఉంటుందనేటువంటి దాంతో తర్వాత సమయం కన్నా ముందే కూడా పండ్లను మార్కెట్లోకి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఈ మధ్యలో విరివిగా అనేక రకాలైనటువంటి కెమికల్స్ను వాడుతున్నారు. వాటి వల్ల అనేక రకాలైనటువంటి రోగాలు కూడా ప్రజలకు రావడం జరుగుతుంది. ఇది మనం ఈ మధ్యకాలంలో గమనిస్తున్నాం. చాలా విరివిగా విచ్చలవిడిగా ఏదైతే కెమికల్స్ వాడుతుండ్రో అది రోగ నివారణకు కావచ్చు లేదా పక్వానికి రావడానికి కావచ్చు, వాడడం వల్ల క్యాన్సర్ లాంటి రోగాలు చాలా ప్రజలకు ప్రబలుతున్నాయి. కాబట్టి దాన్ని ఎప్పుడైతే న్యాచురల్గా చెట్టు పైనే దానికి ఒక సమయం ఉంటుంది. మన తెలంగాణ ప్రాంతంలో అయితే ఏప్రిల్ ఎండింగ్ కానీ మే ఫస్ట్ వీక్లో కానీ పక్వానికి రావడం జరుగుతుంది. ఈ పక్వానికి వచ్చినటువంటి మామిడి పండ్లను తీసుకొని మనం ఎక్కడ పెట్టినా సరి అయిన సమయంలో తెంపి చెట్టుపై నుంచి తీసి మనం పక్కన పెడితే కూడా అది న్యాచురల్గా పండు కావడం జరుగుతుంది. అయితే ఇక్కడ వినియోగదారులు కూడా గమనించాల్సినటువంటి అవసరం ఏముందంటే ఈ పక్వానికి వచ్చినటువంటి మామిడి పండ్లో ఏ చిన్న లోపం ఉన్నా అది ఒక కొద్ది టైం తీసుకుంటుంది కాబట్టి అది పాడైపోతుంది. అంటే న్యాచురల్గా ఏదైతే మనము పక్వానికి ఉపయోగించే పద్ధతులను ఉపయోగించినట్లయితే చెడిపోయే పండ్ల యొక్క సంఖ్య పెరుగుతుంది. అదే మనం కెమికల్లో చేస్తే ఇమ్మీడియట్గా దాని కలర్ మారడం, ఎక్కువ సమయం తీసుకోకుండా రెండు రోజుల్లోనే అది పండు కలర్గా మారడం వల్ల దాంట్లో ఎక్కువ నష్టం రైతులకు జరగదు. కాబట్టి వినియోగదారులు కూడా దీన్ని గమనించి దీనికి ఆర్గానిక్ పండ్లు ఏవైతున్నాయో వాటికి ఎక్కువ ధరను పెట్టినట్లయితే రైతులకు కూడా దానికి సపోర్ట్ చేసినట్లు అవుతుంది.
అయితే ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో మనం వ్యవసాయం చేయాలనుకున్నప్పుడు న్యాచురల్గా ఏముంటుందంటే సాలిడ్గా ఒకటే పంట వేయడం వల్ల, అంటే ఒకే రకమైనటువంటి ఇప్పుడు మామిడి సాలిడ్గా మామిడి తోట పెంచడం వల్ల దానికి ఆశించేటువంటి పురుగులు కిలోమీటర్ల నుంచి కూడా వచ్చి చేరుతాయి. అందుకే సుభాష్ పాలేకర్ గారు ఒక పద్ధతిని ఐదంచెల విధానం అనేటువంటి దాన్ని ఒకటిని రూపొందించారు. ఈ ఐదంచెల విధానంలో ఐదు రకాలు లేదా ఆరు రకాలు చాలా రకాలైనటువంటి పండ్ల తోటలను మొక్కలను పెంచడం ద్వారా దాని ఏ దానికి కూడా మిక్స్డ్ ఒక మిక్స్డ్ పద్ధతిలో చేయడం వల్ల రకరకాల వాసనలు అనేది ఆ తోటలో మనకు వస్తుంటాయి. అంటే మామూలుగా మామిడికి అనేది ఒక వాసన ఉంటుంది, జామకు అనేటువంటిది ఒక వాసన ఉంటుంది. ఈ రకాలైనటువంటి వాసనలు ఒకే రకమైన వాసన ఉన్నప్పుడు పురుగులు ఆశించి ఆ తోటలో చేరడం జరుగుతుంది. వివిధ రకాలైనటువంటి పండ్ల తోటలను పెంచడం ద్వారా దాన్ని నివారించవచ్చు. అంటే దాని పురుగులు న్యాచురల్గానే మన దానిపై దాడి జరగకుండా చూసుకునేడానికి అవకాశం ఉంటుంది. ఈ ఈ ఇప్పుడు ఆర్గానిక్లో మనం చేసినట్లయితే లేదంటే ప్రకృతి వ్యవసాయం చేసినట్లయితే మొదటి నుంచి కూడా మనందరికీ తెలుసు రోగాలు అనేటువంటివి ఇప్పుడు ఇప్పుడు కరోనానే వచ్చింది. కరోనా అందరికీ రాలేదు, ఎవరైతే వీక్గా ఉన్నారో వాళ్ళకు మాత్రమే కరోనా వచ్చింది. ఇంకా మిగతా రకాల రోగాలు కూడా చాలామంది జనాలు ఉంటారు, కానీ కొంతమందిని మాత్రమే ఆ రోగాలు పట్టుకుంటాయి. అదేవిధంగా కాబట్టి మనము ఆరోగ్యవంతమైనటువంటి చెట్ల పెంపకం ద్వారా మొదటి నుంచి కూడా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో మనం ఆరోగ్యమైనటువంటి మొక్కను పెంచడం ద్వారా ఇక్కడ ప్రకృతిలో వచ్చినటువంటి ఏవైతే రోగాలు ఉన్నాయో మనం తట్టుకోవడానికి ఆ మొక్క సిద్ధంగా ఉంటుంది.
రోగనిరోధక శక్తి అనేది ఎక్కువ వస్తుంది. సదానంద్ గారు, చూస్తున్నాం అంటే మా ఒక పది సంవత్సరాల క్రితం వరకు మామిడి అంటే బంగినపల్లి రారాజు అని చెప్పుకుంటాం. ఇప్పుడు కూడా బంగినపల్లి టేస్ట్ చాలా మధురంగా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తుంటే ఇందాక మీరు చెప్పినట్టు కేసరి కానీ దశేరి కానీ రకరకాల పేర్లతో మార్కెట్లోకి విరివిగా వస్తున్నాయి. అసలు ఇప్పుడు ఏ మామిడి పండ్లను సాగు చేయటం వల్ల, మామిడి చెట్లను సాగు చేయటం వల్ల రైతు అధిక లాభాలను ఆర్జించే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు ఇది ఇందులో రెండు భాగాలండి. ఎక్స్పోర్టుకు పోవాలి అనుకుంటేనేమో కోతకు సంబంధించినటువంటి మా బంగినపల్లి కావచ్చు, మల్లిక కావచ్చు, హిమాయత్ కావచ్చు, వికారాబాద్ మహమూదా కావచ్చు, ఇట్లాంటి అనేక రకాల ఏదైతే పండును కట్ చేసుకొని తింటామో అట్లాంటి వెరైటీస్ని పండించడం ద్వారా వాటికి పండు కావడానికి కొంత పది నుంచి పదిహేను రోజుల సమయం అనేది ఉంటుంది. కొద్ది కాలం నిల్వ ఉండే అవకాశం ఉంటుంది. అంటే బయటి దేశాలకు మనం పంపించినా కూడా అవి నిల్వ ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ మనం ఎక్స్పోర్ట్కు వెళ్ళాలనుకున్నప్పుడు ఈ రకమైనటువంటి పండ్లను సాగు చేయడం, స్థానిక మార్కెట్లోనే మనం అమ్మాలనుకున్నప్పుడు నేను చెప్పినటువంటి దశేరి కానీ, కేసరి కానీ, పెద్ద రసాలు కానీ, చిన్న రసాలు లాంటి వెరైటీలు చాలా వెరైటీలు ఇంకా ఇవి కాకుండా చాలా వెరైటీలు కూడా ఇంకా మార్కెట్లోకి అందుబాటులోకి వచ్చినాయి. వాటిని సాగు చేయడం ద్వారా మనం ఏ మార్కెట్కి వెళ్ళాలనుకుంటున్నాం అనేటువంటిది నిర్ణయించుకొని, ఒకవేళ మనము ఈ చట్నీలకు సంబంధించినటువంటి ఏవైతే మామిడి చట్నీలు ఏదైతే పెడుతున్నారో వాటికి సంబంధించినవి సాగు చేయాలనుకుంటే కూడా వాటికి కూడా మంచి మార్కెట్ ఇప్పుడు ఉంది. మనం మొదలు నిర్ణయించుకొని ఆ రకమైనటువంటి సాగు చేయడంలో మంచిది.
సదానంద్ గారు, మీరు చెప్పినట్టు తెలుగిళ్లలో మామిడి పచ్చడి లేని ఇల్లు అంటూ ఎక్కడా ఉండదు.
పచ్చి ఉండదు.
సో ఈ సమయంలోనే మామిడి పచ్చడికి మహిళలందరూ అధిక ప్రాధాన్యత చూపిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో అసలు ఎటువంటి మామిడికాయను పచ్చడికి ఎంచుకోవాలి, అసలు ఏ ఏ రకాలు ఉంటాయి?
చాలా రకాలుగా స్థానికంగా ఎక్కడికక్కడ పురాతన కాలం నుంచి కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆధునిక పద్ధతిలో జలాలని మిగతా కొన్ని వెరైటీలను మన హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు రికమెండ్ చేస్తున్నారు. కానీ నేను రైతులకు ఒక రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే, మీ దగ్గర ఆల్రెడీ మీ దగ్గర ఇప్పటికీ చాలా కాలగర్భంలో కలిసిపోయినటువంటివి ఉన్నాయి. కానీ ఇంకా అక్కడక్కడ ఈ చట్నీలకు సంబంధించినటువంటి వెరైటీసు, స్థానిక వెరైటీస్ ఇంకా ఉన్నాయి. వాటిని అంటుమొక్కల ద్వారా మనం డెవలప్ చేసి వాటిని అక్కడనే డెవలప్ చేయడం ద్వారా మనకు మంచి వెరైటీ అనేది స్థానికంగా లభిస్తుంది. ఇది కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి కూడా ఆ రకాలు అనేటువంటివి మనం వాడుతున్నాం. వాటిని జాగ్రత్తగా కాపాడుకుంటే భవిష్యత్ తరాలకు కూడా మనం వాటిని కొత్త వెరైటీలుగా మనం అందించవచ్చు.
సదానంద్ గారు, మీరు ఇందాక చెప్పినట్టు ఆర్గానిక్ మామిడికి వినియోగదారులు ఎక్కువ వెచ్చించి కొనుగోలు చేయటం వల్ల రైతన్నకు లాభదాయకమని మీరు చెప్పిన మాట వాస్తవం. కానీ మార్కెట్లోకి రకరకాల మాయాజాలంతో నాన్ ఆర్గానిక్ను కూడా ఆర్గానిక్ అని చెప్తూ వినియోగదారులకు అంటగడుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ఒక వినియోగదారుడు ఇది నిజంగా ఆర్గానిక్ పండే అని ఎలా గుర్తించాల్సి ఉంటుంది? దానికి మీరు ఏం చెప్తారు?
వాస్తవంగా మనము దాన్ని గుర్తించలేము. ఒక మనిషిని నమ్మి మాత్రమే మనం అది తీసుకోగలుగుతాం. నిజానికి ఒక సర్టిఫికేషన్కి ఈరోజు రైతుకు అందుబాటులో లేదు, దానికి వేల రూపాయల ఖర్చు ఉంది. ఈ ఈ ఖర్చును రైతు భరించలేనటువంటి పరిస్థితులు ఉన్నాడు. కానీ దానికి ఏ విధమైనటువంటి సర్టిఫికేషన్ లేకుండా మనం తీసుకోవాలంటే ఒక మనిషిని నమ్మి మాత్రమే మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి ప్రభుత్వ రంగ ప్రభుత్వం అనేటువంటిది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారం ఈ సర్టిఫికేషన్ కొరకు కావచ్చు, లేకుంటే ఒకే రైతు చిన్న చిన్న రైతులు చిన్న చిన్న కమతాలలో విరివిగా విరివిగా పెట్టుబడి పెట్టి సర్టిఫికేషన్ చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఒక క్లస్టర్లుగా కానీ, లేకపోతే మన దగ్గర చాలా కాలం నుంచి కూడా కొన్ని ప్రాంతాల్లో మామిడి పండ్ల యొక్క విస్తారమైనటువంటి సాగు జరుగుతుంది. అక్కడ కొన్ని సొసైటీలు ఏర్పాటు చేయడం కానీ, రైతులకు రకరకాలైనటువంటి ట్రైనింగ్స్ ఇవ్వడం ద్వారా కానీ, లేకుంటే ఈ సాంకేతిక నిపుణులు ఎవరైతే ఉన్నారో, లేదంటే స్టార్టప్స్ ఈ మధ్యకాలంలో నన్ను కూడా కొంతమంది విద్యార్థులు సంప్రదించడం జరిగింది. మరి వాళ్ళు వాళ్ళకు ఏ విధమైనటువంటి రైతులకు ఇబ్బందులు ఉన్నాయి ఆర్గానిక్ ఫార్మింగ్లో లేకపోతే ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో అని నన్ను అడిగినప్పుడు మార్కెటింగ్ అనేటువంటిది చాలా ఇబ్బందికరము, ఈ సర్టిఫికేషన్ అనేటువంటిది కూడా ఇబ్బందికరము. అది ఏ విధంగా అది ఆర్గానిక్ అని కస్టమర్ ఏ విధంగా నమ్మాలనేటువంటి దాన్ని కూడా దీని గురించి మీరేమైనా చేయగలిగితే చేయండి అన్నప్పుడు వాళ్ళు కొంత దాని మీద వర్కౌట్ చేస్తున్నారు. ఇంకా కూడా దాన్ని జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వాలు ముందుకొచ్చి దీనిని ఈ ఫల పరిశోధన సంస్థలను, తర్వాత ఆధునిక పద్ధతిలో చేసేటువంటి రైతులను, ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి రైతులను, లేకపోతే ఈ మార్కెటింగ్ నిపుణులను, వీళ్ళందరినీ, లేదా పరిశోధన చేసేటువంటి రంగాలను, తర్వాత ఈ స్టార్టప్లను, వీటన్నింటినీ కూడా అనుసంధానం చేయగలిగితే ఖచ్చితంగా ఇది రైతులకు రాబోయే రోజుల్లో మంచి అవకాశాలు లభించేటువంటి అవకాశం ఉన్నది. వీటికి ఎన్ని డిపార్ట్మెంట్స్ అయితే అవసరం ఉన్నాయో వాళ్ళందరినీ కూర్చోబెట్టి, లేకపోతే agriculture యూనివర్సిటీస్ కావచ్చు, ఉద్యానవన సంబంధించినటువంటి రీసెర్చ్ సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు. ఉదాహరణకి ఇప్పుడు సుభాష్ పాలేకర్ గారు ఉన్నారు. వారు అనేక రకాలైనటువంటి ఒక పద్ధతిని వారు ప్రవేశపెట్టిండ్రు. ఐదంచెల విధానం కావచ్చు, ప్రకృతి వ్యవసాయంలో ఏ విధంగా చేయాలనేటువంటిది. అట్లాంటి వాళ్ళని అందరినీ కూడా ఒకే వేదిక మీదకు తెచ్చి ఈ ఈ విధమైనటువంటి సమస్యలు ఏవైతున్నాయో, ఈ సమస్యలు ఎవరు చెప్పగలుగుతారు? రైతులే చెప్పగలుగుతారు.
రైతులే.
వారు ప్రాక్టికల్గా వాళ్ళే ఉంటారు. కాబట్టి వీళ్ళను వాళ్ళను అందరినీ కూడా ఒకే వేది మీదకి తెచ్చి ఈ సమస్యలకు పరిష్కారం కనుగొ కనుగొన్నట్టయితే తప్పకుండా దీంట్లో రాబోయే రోజులలో మంచి అవకాశాలు వస్తాయి.